మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లా విద్యుత్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గ విద్యుత్ సమస్యల పరిష్కారానికి 57 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించిన ఘనత, అనంతరం ఆ నిధుల పనుల తీరుపై Choutuppal division, Nalgonda division, Devarakonda division అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో మంజూరైన నిధులను ఏ ఏ పనులకు కేటాయించారు, పనులు ఎంతవరకు అయ్యాయి అనే విషయాలపై క్షుణ్ణంగా ఆరా తీశారు. ఈ సమావేశంలో ఆయా మండలాల గ్రామాల్లో ఉన్న సమస్యలను నాయకులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. నాయకులు చెప్పిన సమస్యలను నోట్ చేసుకుని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను కోరారు.
ఏ రోడ్డు మీద పోయినా కరెంట్ పోల్ ఉండొద్దు.
మధ్యలో
రోడ్ల మధ్యన మూలకు మూల టర్నింగ్ల రోడ్డు అడ్డం ఉండొద్దు, ట్రాన్స్ఫార్మర్ ఉండొచ్చు, ఇండ్ల మీదకి వెళ్ళి కరెక్ట్గా ఉండొద్దు.
9 meters or 11 meters.
అది ఆ ఫండ్ వచ్చిందా మీకు?
దీంట్లోనే వచ్చింది. పోల్స్ మన ఇంటర్మీడియట్ పోల్స్ మీద వస్తుంది.
దేనికి ఆ సబ్జెక్ట్ చెప్పాలి.
ఇంటర్మీడియట్ పోల్స్ లో వచ్చేస్తుంది అది.
ఇంటర్మీడియట్ పోల్స్ వచ్చేస్తుంది సార్.
ఇంటర్మీడియట్ పోల్స్ లో వస్తుంది సార్. మేము మన రాసుకున్నాం.
Loose lines.
Intermediate poles loose lines మీద ఏంది?
అది ఇటు ఉన్నది సార్ ఒకటి 9.1 ఉంటుంది, 11 మూడు రైట్లు ఉంటాయి సార్ మనకు.
నేనేం మీరు మొత్తం లైన్ ఇళ్ళ మీదకి పోయే దగ్గర మొత్తం తీసి 11 మీటర్స్ వేయండి. స్లాబ్లు కదనుకుంటా పిల్లలకు లోడ్ ఎక్కువైందా?
15 కిలోమీటర్లు వస్తుంది. లోడ్ ఎక్కువ అయితేనే సార్ లెంత్ ఎట్లాగో ఇప్పుడు మనం తీసేసినా కూడా లెంత్ అంతే వస్తుంది, కానీ దాని మీద లోడ్ తగ్గిస్తాము, అప్పుడు కొంచెం వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది.
అచ్చా, అదే లైన్ మీద లోడ్ తగ్గిస్తే వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది, అప్పుడు లో వోల్టేజ్ ప్రాబ్లం పోతుంది.
లోడ్ అవును,
విలేజెస్ ఎక్కువ ఉన్నాయి సార్ దాంట్లో.
చీకటిమామిడి సబ్ స్టేషన్ కాబట్టి 15 కిలోమీటర్లు సార్ కోతరాలు.
15 కిలోమీటర్లు వస్తుంది సార్ కోతరాల.
కోతరాలు 5 కిలోమీటర్లు.
పల్వల్ నుంచి అయితే 5 కిలోమీటర్లు అవుతుంది.
అది మంచిగా డిస్టెన్స్ పెరిగే కూడా పవర్ డ్రాప్ అయితే లోడ్ డ్రాప్ అవుతుంది.
దగ్గరున్న దానికి వెళ్ళి వేసుకోవాలి. దగ్గరున్న సబ్స్టేషన్కి వెళ్ళి లైన్ వేసుకుంటే దాన్నే ఇంటర్లింకింగ్ అంటాము.
పులిపల్పులో కూడా అదే ప్రాబ్లం. పులిపల్పులో కూడా మొత్తం
ఇప్పుడు ఇది ఎట్లా చేయాలంటే నేను నాకు అర్థమవుతుంది, మీకు ప్రాబ్లం తెలవాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడికి వచ్చింది, మేము నోట్ చేసుకున్నాం. అట్లా ప్రతి గ్రామం నుంచి మా కార్యకర్తలు మా వాళ్ళు ఉంటారు కదా, అది నోట్ చేసుకొని మీరు ఇమీడియట్గా యాక్ట్ చేస్తుంటే అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. That is the solution.
మొన్న మాట్లాడినప్పుడు ఏం చేసినారు?
ఏం చెప్పినాను?